హైదరాబాద్లోని శివక్షేత్రాలు అయితే భక్తులతో నిండిపోయాయి. ప్రస్తుతం మనం సనత్నగర్లోని శివాలయం వద్ద అయితే ఉన్నాం. భక్తులు భారీగా వస్తున్నారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి ఇక్కడ కార్యక్రమాలు అయితే ప్రారంభించారు. ముఖ్యంగా శివలింగానికి అభిషేకం కావచ్చు, నిరంతరం అయితే ఈ అభిషేకం కొనసాగిస్తున్నారు. ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా నిరంతరాయంగా దర్శనం ఉంటుందని చెప్పేసి కూడా ఆలయ పూజారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఆ ఆలయం ముందైతే ఉన్నాం. ఇక్కడ ఆలయం అంటే శివరాత్రికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే భక్తులకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. మనం చూస్తున్నాం ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చి అయితే దర్శించుకుంటున్నారు. అలాగే అభిషేకం కూడా చేయాలనుకునేవారు టికెట్ తీసుకుని అభిషేకం కూడా నిర్వహిస్తున్నారు. సో ఉదయం నుంచి అయితే ఇక్కడ భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, శివరాత్రి అంటేనే జాగారం, అంటే మనం ఫాస్టింగ్ అంటే ఏమీ తినకుండా ఉపవాసం ఉంటాం. ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయం వరకు కూడా ఏం తినకుండా ఉంటాం. ద్రవాహారం అంటే తీసుకుంటూ ఉంటారు కొందరు, కొంతమంది అయితే పూర్తిగా ఉపవాసం ఉంటుంటారు. సో ఈ పర్వదినాన్ని అయితే చాలా నిష్టగా నిర్వహించుకుంటుంటారు. ఎందుకంటే ఇది చాలామంది అందరు నిర్వహించుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కార్యక్రమాలు కొందరికే పరిమితం అయినప్పటికీ కూడా ఈ మహాశివరాత్రి అనేది అందరు నిర్వహించుకుంటారు. సో ఈ రోజు మాత్రం ఈ సనత్ నగర్లోని శివాలయంలోకి అయితే భారీగా భక్తులు అయితే తరలి వస్తున్నారు. అక్కడ క్యూ లైన్లో మనం చూసాం, ఇప్పటి వరకు క్యూ లైన్లో కూడా భారీగా భక్తులు బారులు తీరినట్లు కనిపించారు. దర్శనం అనంతరం కూడా ఇక్కడ చాలా మంది కూడా వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు. కొంతమంది కూడా రామ 108 సార్లు రామ అంటూ కూడా రాస్తున్నారు. మనం చూసుకోవచ్చు, చిన్న పిల్లలు రామనామం రాస్తున్నారు, అలాగే శివనామం కూడా రాస్తున్నారు మనకు కనిపిస్తుంది కదా. శృంగేరి పీఠం ఆధ్వర్యంలో అయితే ఈ రామనామ రాయించడం అయితే నిర్వహిస్తున్నట్లయితే మన నిర్వాహకులు ఇంతకుముందే చెప్పారు. చూసారు కదా, చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కూడా ఇక్కడ రాస్తున్నారు. అలాగే ఆ పిల్లలకు కూడా సనాతన ధర్మం గురించి అంటే మన దేవుళ్ళ గురించి కావచ్చు, మన సంప్రదాయాల గురించి కావచ్చు, ఏదైనా కూడా పిల్లలకు చెప్పాలని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే చాలామంది పిల్లలకు దైవం అంటే భక్తి తక్కువ అవుతున్న ఆ క్రమంలో అయితే చాలా వరకు కూడా భక్తి అంటే ఏంటి, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, మన సనాతన ధర్మం అంటే ఏంటి అని చెప్పేసి కూడా వివరించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా చాలామంది అక్కడ ఉన్నవారైతే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మహాశివరాత్రి సందర్భంగా అయితే తెలుగు రాష్ట్రాల్లోని శివాలయాలు అయితే భక్తుల రద్దీతో అయితే కొనసాగుతున్నాయి. అటు శ్రీశైలం మల్లికార్జున స్వామి టెంపుల్ కావచ్చు, ఇటు Vemulawada రాజరాజేశ్వర టెంపుల్ కావచ్చు, అలాగే కొమురవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్ కావచ్చు, అక్కడైతే భక్తుల రద్దీ భారీగా ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. సో మీరు కూడా శివరాత్రి పర్వదినాన్ని అయితే ఆయన దగ్గరలోని ఆలయాలకు వెళ్ళినట్లయితే పుణ్యం దక్కుతుందని చెప్పేసి అర్చకులు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.